పార్లమెంటులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. Tirupati నగరంలోని బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన సమాజ్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేంద్ర మంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, రాజు, జయచంద్ర, కేశవులు, ఇతర నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఇక్కడున్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి ప్రజలకు జైభీములు తెలియజేసుకుంటున్నాను. అయితే ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రపంచ దేశాలంతా చాలా మేధావి, ఆయన గొప్పతనాన్ని కొనియాడుతూ ఉంటే అమెరికా ప్రపంచానికే పెద్దన్న అనేటువంటి అమెరికానే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జ్ఞానం ముందు మేము కూడా తల వంచాల్సిందే. అన్ని దేశాలు కూడా మా ముందు తల వంచితే మేము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానం ముందు మేము తలదించాల్సిందే, తలదించుకుంటున్నాము అని గొప్పగా ప్రకటించినటువంటి ఒబామా గతంలో చూసాం మనం. అదేవిధంగా ఆయనే ఈ భారత రాజ్యాంగము దాదాపు ఇంకా 200 సంవత్సరాలకు కూడా చాలా పటిష్టంగా ఉంది భారతదేశానికి, దాన్ని ఎవరు కూడా చెరపలేరు అనే కొనియాడడం జరిగింది.